నేను ఎప్పుడు రిచ్ అయిపోతానో ఏంటో. ఏ రావాలి బాబు రావాలి, పెట్రోల్ పెట్రోల్ పెట్రోల్.
ఒరే సించాన్, మన కార్లో పెట్రోల్ అయిపోయిందిరా.
వెంటనే పక్కనున్న పెట్రోల్ బంక్ తిప్పేసేయ్. వచ్చేసాం.
ఓ ఓ, చిన్నగా చిన్నగా మేడం, ఎంత కావాలి మీకు పెట్రోలు?
ఒరే సెల్ఫీ, నేనేరా బుజ్జిని.
ఓహో బుజ్జి నువ్వా?
ఒరే సెల్ఫీ మామ, నువ్వేంట్రా బాబు పెట్రోల్ బంక్ లో ఉన్నావు? పెట్రోల్ పోస్తున్నావురా మామ నువ్వు?
పెట్రోల్ బంకులో పెట్రోల్ కాక పులిహోర ప్యాకెట్లు ఇస్తారా నీకు?
అబ్బా మా మామయ్య గారికి ఒళ్ళంతా ఎటకారమే.
సరే కానీ మా కారుకి పెట్రోల్ కొట్టు.
మీ కారుకి పెట్రోల్ కొట్టాలంటే ఈ వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమను, లేదంటే పెట్రోల్ అస్సలు కొట్టనే కొట్టను.
వీడికి బాగా గోరోజనం ఎక్కువైపోయిందిరా ఈ మధ్య. సరే పిల్లలు అందరూ వెంటనే వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అంట కొట్టండి, లేదంటే పెట్రోల్ కొట్టడంట మాకు.
అవునవునరా, తొందరగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేయండి. ఈ మామగాడితో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది మాకి.
అయితే నేను కూడా ఇప్పుడు పెట్రోల్ కొట్టేస్తాను నేను కార్కి. ఆహా పోసేస్తున్నాను పోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసినందుకు గాను ఈ కార్కి ఫుల్ ట్యాంక్ చేసేసాను అబ్బా ఫ్యూలు.
ఒరే సించాన్ తొందరగా వెళ్దాం రా. బాయ్ రా సెల్ఫీ, thank you రా పెట్రోల్ కొట్టినందుకు.
మరి నాకు డబ్బులు?
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయించాం కదరా, దానితో పండగ చేసుకో.
ఒరే నా డబ్బులు ఇవ్వకుండా దొబ్బేస్తున్నారు కదరా వీళ్ళు.